తెలిసి ఉంటుంది కనుక స్థానిక సంస్థల వరకు ఉండని అటువంటి ఆలోచన మీ జిల్లా అధ్యక్షులు లాంటి అనుభవజ్ఞులు చెప్పారు కనుక అది ఆపింది. ఇప్పుడైతే జిల్లా కాంగ్రెస్ కమిటీలో ఎవరు ఉండాలి, జిల్లా ఉపాధ్యక్షులుగా ఎవరు ఉండాలి, జిల్లా ప్రధాన కార్యదర్శిగా ఎవరు ఉండాలి, జిల్లా కార్యదర్శులు ఎవరు ఉండాలి, జిల్లా కోశాధికారిగా ఎవరు ఉండాలి, జిల్లా స్పోక్స్ పర్సన్ ఎట్లున్నా అట్లా జిల్లా కమిటీని నిర్మించడంలో భాగంగా కొన్ని రకాల సూచనలు సలహాలు వచ్చినాయి. దాని ప్రకారమే ఒక లిస్టు కూడా తయారైంది. మీ జిల్లా అధ్యక్షులు ఇచ్చిండు. అన్ని నియోజకవర్గాలను సమ్మిళితం చేసుకొని అన్ని నియోజకవర్గాలను క్రోడించుకొని వైస్ ప్రెసిడెంట్, జనరల్ సెక్రటరీ అవన్నీ ఇచ్చినారు. ఇది ఒక భాగం. రెండవది, ప్రతి నియోజకవర్గం నుంచి ఇద్దరు ఇంపార్టెంట్ నాయకులను, కార్యకర్తలను సామాజిక సమతుల్యతను పాటిస్తూ, అంటే అన్ని వర్గాలను క్రోడీకరిస్తూ నియోజకవర్గానికి ఇద్దరు పేర్లు ఇస్తే, ఆ ఇద్దరు బయోడేటాలు ఇస్తే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అనేక కార్పొరేషన్లు, అనేక బోర్డులు నియమింపబడిన వాటికి చైర్మన్లు నియమించినారు. బోర్డు చైర్మన్లు కానీ దాంట్లో డైరెక్టర్లు లేరు, మెంబర్లు లేరు. కనుక అట్లా డైరెక్టర్లుగా మెంబర్లుగా వేయడానికి నియోజకవర్గానికి ఇద్దరిని తీసుకొస్తే రాష్ట్ర వ్యాప్తంగా ఒక 560 వరకు ఆ బోర్డు మెంబర్లు ఉన్నాయి కనుక అవి కూడా చేద్దామని చెప్పి నియోజకవర్గానికి ఇద్దరిని నేను సెలెక్ట్ చేయను, ప్రతిపాదిస్తా. ఇక్కడ నల్గొండలో ఉంది కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు ఇస్తారు, నకరికల్లు వేముల వీరేశం గారు ఇస్తారు. అట్లే ఎమ్మెల్యేలతో పాటు సీనియర్ నాయకుడిగా కాంగ్రెస్ పార్టీని భుజాన వేసుకుని నడిపిన ఎమ్మెల్సీ గారు ఇస్తారు. ఇంకెవరైనా ఇప్పుడు వైస్ ప్రెసిడెంట్ అయిండో మీ జిల్లా నుంచి, ఉమ్మడి జిల్లా నుంచి, మళ్ళీ అట్లా ఎవరైతే ఇంపార్టెంట్ వాళ్ళు ఇస్తారో అవన్నింటినీ క్రోడీకరించుకొని డైరెక్టర్లుగా, కార్పొరేషన్ డైరెక్టర్గా, బోర్డు మెంబర్లుగా నియమించడానికి అభ్యర్థులు అంటే నాయకులను ఎన్నిక చేసి ఎంపిక చేసే కార్యక్రమం, ప్రతిపాదించే కార్యక్రమం. కనుక ఇప్పటి వరకే ఎవరైనా ఉపాధ్యక్షులు కావాలి, జనరల్ ప్రధాన కార్యదర్శి కావాలన్న వాళ్ళు పేర్లు ఇచ్చి ఉండి ఉంటే ఓకే. తర్వాత బోర్డు మెంబర్లుగా, కార్పొరేషన్ డైరెక్టర్గా కావాలనుకుంటే ఎవరైనా అప్లికేషన్ పెట్టుకుంటే మీ వెంకటరెడ్డి గారు ఇచ్చి ఉండి ఉంటే ఓకే. లేదు ఇప్పుడు కొత్తగా ఆలోచన వచ్చింది, నాకు ఒక కలెక్టర్ పోస్ట్ వస్తుంది కదా, ఇది వద్దులే చిన్నది అని అనుకుని, కానీ ఆ కలెక్టర్ పోస్ట్ వచ్చేటట్లేదు, ఇదన్నా ఈ మహారాజా అని ఒకవేళ ఎవరైనా అడిగేటట్లుంటే నేను ఈ ప్రెస్ మీట్, ఇప్పుడు మీటింగ్ అయిపోయిన తర్వాత ప్రెస్ మీట్ అయితే, ప్రెస్ మీట్ అయిన తర్వాత అర్ధ గంట సేపు కూర్చుంటా. ఎవరైనా స్వచ్ఛంగా మీ మనస్సులో, మీ మైండ్లో కాంగ్రెస్ పార్టీ గురించి నీవు అనుకున్న దాని గురించి స్వేచ్ఛగా చెప్పొచ్చు. అర్ధ గంట ఒంటరిగా కూర్చుంటా, ఎవరైనా చెప్పొచ్చు. అది విని ఏం రాయాలనో, ఎందుకు రాయాలనో, ఎట్లా రాయాలనో అట్లా రాసి అధిష్టానం దృష్టికి తీసుకుపోయే బాధ్యత నాది. అయిపోయిన తర్వాత అర్ధ గంట కూర్చుంటా, ఏమైనా ఇచ్చేది ఉంటే కూడా ఇవ్వచ్చు. మీ విజ్ఞప్తిని, ఇక్కడ ఉన్నటువంటి స్థానిక రాజకీయ పరిస్థితులను అవగాహన చేసుకొని దానికి అనుగుణంగా రాబోయే రోజుల్లో పార్టీ నియామకాలు కానీ, నామినేటెడ్ నియామకాలు కానీ చేయడానికి ప్రయత్నం చేద్దామని చెప్పి తెలియజేస్తా ఉన్నా. ఇకపోతే ఇక్కడ స్థానిక